Hi friends, welcome to Sashirekha Village vlogs. ఈరోజు ఏంటంటే మనం నువ్వుల లడ్డు ఏ విధంగా తయారు చేయాలి, ఆ విధంగానే నువ్వుల లడ్డు వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం రండి. ఇది చాలా తక్కువ ఇంగ్రీడియంట్లోనే చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. నువ్వులుంటలు హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా నువ్వులు, ఆ విధంగానే బెల్లం, కొంచెం నెయ్యి తీసుకోవాలండి. నేను మా పొలంలో పండించినట్టువైతే నువ్వులను తీసుకున్నానండి. నువ్వులను ఫస్ట్ తీసుకొని బాగా నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టిన తర్వాత గాలించుకోవాలి. గాలించి తీసుకున్నాను. తీసుకొని బాగా ఎండలో ఎండబెట్టి తీసుకున్నానండి నువ్వులు అనేటివి. నేను నువ్వులను హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. నువ్వులకి అయితే కాల్ కేజీ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. నువ్వుల్ని తీసుకొని ఒక ప్యాన్లో ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేస్తున్నప్పుడు కమ్మగా వాసన వస్తుంది. సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. నువ్వులు బాగా ఫ్రై అవ్వకుంటే చేదు అనేది వస్తుందండి. కాబట్టి సిమ్లోనే పెట్టి చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకు నువ్వులు అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయో లేదో తెలుసుకోవాలనుకుంటే చూడండి, కొన్ని నువ్వులు తీసుకొని ఇలా అనాలి. ఇలా అంటూ అంటే నువ్వులు అనేవి పొడి పొడిగా అవుతుంది. అప్పుడు మనకు నువ్వులు అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. కొద్దిగా దంచుకోవాలండి. ఈ విధంగా తీసుకోవాలి. దంచి బెల్లం దంచుకోవడం వల్ల ఏంటంటే మిక్సీలో వేసేటప్పుడు ఈజీగా ఉంటుందండి. బెల్లం హాఫ్ కేజీ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం నెయ్యిని తీసుకోవాలండి. నెయ్యి వేయడం వల్ల ఏంటంటే నువ్వులు ఉండలు అనేటివి చాలా టేస్టీగా వస్తుందండి. ఒక మిక్సీ జార్ని తీసుకోండి. మిక్సీ జారులో నువ్వులను సగం వేసుకోండి. ఆ విధంగానే బెల్లంను కొంచెం వేసుకోండి. బెల్లం నువ్వులు వేసి మిక్సీ చేయడం మిక్సీలో వేయడం వల్ల రెండు బాగా మిక్స్ అవుతుందండి. అదేవిధంగా రెండు లేదా నాలుగు ఏలకులు తీసుకోండి. ఏలకులు వేయడం వల్ల ఏంటంటే స్మెల్ బాగా వస్తుందండి. ఇది ఆప్షనల్ అన్నమాట. వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా వేసుకోకుండా అయినా చేసుకోవచ్చు. వీటన్ని తీసుకొని కొంచెం కచ్చా పచ్చగా దంచుకోవాలండి. కచ్చా పచ్చగా దంచుకుంటేనే బాగుంటుంది, మెత్తగా ఉంటే మరీ బాగుండదు. ఈ విధంగా తీసుకోవాలండి. దంచుకొని మిక్సీకి పట్టి నువ్వుల లడ్డు తీసుకోవడం వలన మనకి చాలా బెనిఫిట్స్ అనేవి ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నువ్వుల్లో ప్రోటీన్, మంచి కొవ్వులు ఉండడం వలన శరీరానికి శక్తిని ఇస్తుందండి. ఆ విధంగానే నువ్వు నువ్వులలో కాల్షియం, మెగ్నీషియం ఉండడం వలన బోన్ హెల్త్ అనేది మెరుగవుతుందండి. నువ్వుల్లో ఈ విటమిన్ కూడా దొరుకుతుంది. సో ఈ ఈ విటమిన్ వల్ల ఏంటంటే మన చర్మానికి సహజ మెరుపునిస్తుందండి. నువ్వుల లడ్డు తీసుకోవడం వలన మన హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిదండి. గర్భిణీ స్త్రీలకు ఆ విధంగానే వృద్ధులకు కూడా ఇది ఒక పవర్ఫుల్ ఫుడ్ అని చెప్పుకోవచ్చండి మనము. ఆ విధంగానే నువ్వులలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే జీర్ణక్రియకు కూడా సహాయపడుతుందండి.
ఇప్పుడు కొంచెం నెయ్యిని తీసుకోవాలండి. నెయ్యిని తీసుకొని కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవాలండి. కలుపుకొని మనం లడ్ నువ్వుల లడ్డు అనేటివి ఈ విధంగా చేసుకోవాలి. ఈ నువ్వుల లడ్డును ప్రతిరోజు ఉదయం ఒకటి లేదా రెండు తీసుకోవడం వలన మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి. ఆ విధంగానే సపోర్ట్ చేయండి.